స్వాములు జై శ్రీరామ్ అందరికీ. ఈ రోజు నుంచి మన దేవాలయంలో కొంతం శ్రీనివాసరెడ్డి గారు స్థాపించినటువంటి ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా మేము దాతల సహకారంతో మీరు కూడా తోచిన సహకారం అందించగలరు. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీరు వచ్చేటి వాళ్ళు పొరుగురులో నుంచి ఎవరైనా వచ్చేటి వాళ్ళు మాకు ఉదయం పది గంటల లోపు తెలియజేయండి. ఎందుకంటే మేము ఎక్కువ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వినొచ్చిందా? అందరూ తృప్తిగా భోజనం చేసి ఆశీర్వాదం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికి ఆజ్ఞ స్వామి. స్వామి ఒక్కటే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం సహనాభవతు, ఓం సహనో భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
మన పెద్దపల్లిలోని శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ రోజు నుంచి ఆ హనుమాన్ మాలాదారులకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. అంతకుముందు చైర్మన్ గారు కొంత శ్రీనివాస్ రెడ్డి గారు దీన్ని ప్రోత్సహించుకుంటూ ఆ అన్నదాన కార్యక్రమాన్ని చే చేపట్టడం జరిగింది. వారి ఆశయాలకు అనుగుణంగా మేము కూడా మా రాజపోషకుల గ్రూపు, జై శ్రీరామ్ గ్రూపు దాతల సహకారంతో హనుమాన్ నగర్ యూత్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమం ఆయన ఏది చేశాడో అది అన్ని విధాలా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ నుంచి ఆ ప్రతి కార్యక్రమం మనం చేద్దాం. అందరి సహ దాత సహకారంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.